నమస్కారం, మనందరికీ స్వాగతం. ఈరోజు మనం ఆధ్యాత్మికతలోని అత్యంత లోతైన, ఎంతో పురాతనమైన ఒక రహస్యం గురించి తెలుసుకోబోతున్నాం. ఆ రహస్యమెక్కడో లేదు, మన దక్షిణ భారతదేశంలోనే ఒక అద్భుతమైన ప్రాచీన ఆలయం నడిబొడ్డున దాగి ఉంది. మరి ఇంకెందుకాలస్యం, పదండి ఈ అద్భుతమైన అన్వేషణను మొదలుపెడదాం.
అసలు మన ప్రయాణం ఈ ఒక్క ప్రశ్నతోనే మొదలవుతుంది. ఆకాశానికి ప్రతీకగా నిలిచే ఆ ఆలయం, దాని గుండెలాంటి గర్భగుడిలో అసలు ఏముంది? ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం దొరికితే చాలు, అది మనల్ని ఊహించని ఒక లోతైన తాత్విక యాత్రకు తీసుకువెళ్తుంది. నమ్మండి.
మనం మాట్లాడుకోబోయేది ఎక్కడో ఊహల్లో ఉన్న ప్రదేశం గురించి కాదు. భారతదేశంలోని తమిళనాడులో ఉన్న ఒక నిజమైన, ఎంతో పూజనీయమైన ప్రదేశం. అదే అద్భుతమైన చిదంబరం ఆలయం. ఓహ్, ఈ పవిత్ర స్థలం వేల సంవత్సరాలుగా చరిత్రకు, భక్తికి, అన్నిటికన్నా మించి లోతైన జ్ఞానానికి ఒక సజీవ కేంద్రంలా నిలిచింది.
సరే, ఈ చిదంబరం ఆలయానికి అంత ప్రత్యేకత ఎందుకో తెలుసా? ఎందుకంటే ఇది పంచభూత క్షేత్రాలలో ఒకటి. అంటే మనకు తెలుసు కదా, పంచభూతాలు భూమి, నీలు, అగ్ని, వాయువు, ఆకాశం. ఈ ఐదు మూలకాలకు ప్రతీకగా దక్షిణ భారతదేశంలో ఐదు మహాశివాలయాలు ఉన్నాయి. వాటిలో ఇది ఒకటి. మరి చిదంబరం దేనికి ప్రతీక అంటారా? అదే ఆ ఐదవ అన్నింటికన్నా సూక్ష్మమైన మూలకం ఆకా.
అయితే ఒక్క నిమిషం. ఆకాశం అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేదేంటి? పైన కనిపించే నీలి ఆకాశం లేదా ఖాళీ ప్రదేశం, అంతే కదా? కాని ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయమేంటంటే, ఈ సందర్భంలో ఆకాశమంటే కేవలం ఖాళీ ప్రదేశం కాదు. ఇది ఒక సూక్ష్మమైన, సర్వవ్యాప్తమైన మూలకం. అస్సలు సమస్త సృష్టికి మూలమైన ఒక శక్తివంతమైన మాధ్యమమన్మాట. చూడండి, ఈ ఒక్క భావనని మనం సరిగ్గా అర్థం చేసుకోగలిగితే ఆ ఆలయ రహస్యాన్ని ఛేదించడానికి మనకు తాళం చెవి దొరికినట్టే.
సరే, ఇప్పుడు మనం ఆ ఆలయం యొక్క బయటి ప్రాంగణాల నుండి నెమ్మదిగా దాని అత్యంత పవిత్రమైన గదివైపు వెళ్దాం. అంటే ఆ రహస్యం యొక్క గుండెకాయలాంటి ప్రదేశానికి. అసలు కథంతా మొదలయ్యేదే అక్కడే. ఒక్కసారి ఆలోచించండి. మనం ఏ హిందూ దేవాలయానికైనా వెళ్తే గర్భగుడిలోకి అడుగు పెట్టగానే మనకు ఏం కనిపిస్తుంది? ఖచ్చితంగా ఆ దేవత విగ్రహమో లేదా శివలింగమో దర్శనమిస్తుంది. అది చాలా సహజం. కాని చిదంబరంలో మాత్రం అలా కాదు. ఆ అత్యంత పవిత్రమైన స్థలంలో మన కంటికి కనిపించే ఏ విగ్రహమూ ఉండదు. అవును, మీరు విన్నది నిజమే, విగ్రహముండదు. ఇది చాలా అంటే చాలా అసాధారణమైన విషయం కదా? అక్కడికి వెళ్ళిన ఎవరికైనా వెంటనే ఆశ్చర్యం, కుతూహలం కలగడం ఖాయం. మరి విగ్రహం లేకపోతే అక్కడేముంటుంది? అక్కడుంటుంది ఒక తెర.
అది మామూలు తెర కాదు. పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన బంగారు బిల్వపత్రాలతో చేసిన ఒక అద్భుతమైన తెర. ఈ తెర దాని వెనుక ఉన్న పవిత్ర స్థలాన్ని కప్పి ఉంచుతుంది. దాన్ని చూడగానే మనలో ఒక రకమైన భక్తి, దాని వెనుక ఏముందో చూడాలన్న నిరీక్షణ రెండూ ఒకేసారి పెరుగు. ఆ ఏర్పాటుకే ఒక ప్రత్యేకమైన పేరుంది. అవే చిదంబర రహస్యం. చూడండి, ఇక్కడ రహస్యమంటే ఎవరికీ తెలియకుండా దాచిపెట్టింది అని కాదు. దాని అసలు అర్థం ఆ తెరను తొలగించినప్పుడు మాత్రమే మనకు అర్థమయ్యే, మనకు వెల్లడయ్యే ఒక లోతైన సత్యం. సరే, ఇప్పుడు ఆ కీలకమైన క్షణం వచ్చింది. పూజారి ఆ బంగారు తెరను పక్కకు జరిపినప్పుడు అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుండగా దాని వెనుక ఏం కనిపిస్తుందనుకుంటున్నారు? ఏమీ ఉండదు. కేవలం ఖాళీ స్థలం. దాన్నే శూన్యమంటారు. అవును, ఆ పరమ పవిత్రమైన స్థలంలో మనకు దర్శనమిచ్చేది శూన్యమే. ఇదే చిదంబరం యొక్క మహారహస్యం. ఓకే, శూన్యం, ఏమీ లేదు. మరి దీని అర్థమేంటి? అంతా అయిపోయిందా? అస్సలు కాదు. ఈ ఏమీ లేకపోవడం వెనుకే అసలైన అర్థముంది. ఒక గహనమైన తాత్విక సందేశం దాగి ఉంది. మరి పదండి, ఇప్పుడు మనం ఆ శూన్యం యొక్క లోతైన అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేదాంతంలో దైవానికి రెండు రూపాలుగా చెప్తారు. ఒకటి సాకార రూపం, అంటే ఒక ఆకారంతో గుణాలతో కూడిన రూపం. మనం గుడిలో పూజించే విగ్రహాలు, లింగాలు ఇవన్నీ సాకార రూపాలే. మరి రెండోది నిరాకార రూపం, అంటే రూపం లేనిది, అనంతమైన సర్వవ్యాప్తమైన చైతన్యం. ఆ చిదంబరంలోని ఖాళీ స్థలం, ఆ శూన్యం భగవంతుణ్ణి ఈ నిరాకార స్వరూపానికే ప్రతీక. ఆయన్ని ఏ ఒక్క రూపంలోనూ బంధించలేము అని చెప్పటానికి అదొక నిదర్శనమన్మాట. అంతేకాదండోయ్, అసలు ఈ మొత్తం రహస్యం ఆ ఆలయం పేర్లోనే దాగి ఉంది. చాలా ఆసక్తికరంగా ఉంటుందిది. చిదంబరం అనే పదాన్ని విడదీసి చూద్దాం. చిత్ అంటే చైతన్యం లేదా కాన్షియస్నెస్, అంబరం అంటే ఆకాశం. సో రెండూ కలిపితే ఏమైంది? చైతన్య ఆకాశం, the sky of consciousness. చూసారా, దైవత్వం అనేది ఎక్కడో ఒక ప్రదేశంలో ఉండేది కాదు, అదొక స్వచ్ఛమైన అనంతమైన చైతన్యం అని ఆ పేరే మనకు చెప్తోంది. సరే, ఒకవైపు రూపంలేని శూన్యం, మరింకోవైపు అదే ఆలయంలో పూజలందుకునే ఒక అద్భుతమైన రూపం కూడా ఉంది. ఈ రెండింటికి సంబంధమేంటి? అదే ఆనందతాండవం చేసే నటరాజస్వామి. చిదంబరం అంటేనే నటరాజు కదా. మరి ఈ నటరాజ స్వరూపానికి ఆ గర్భగుడిలోని రహస్యానికి ఉన్న లింకేంటో ఇప్పుడు చూద్దాం. నటరాజు చేసే ఆ ఆనంద తాండవం అది కేవలం ఒక డాన్స్ అనుకుంటే పొరపాటే. అదొక cosmic dance. అది విశ్వం యొక్క ఐదు పనులను అంటే పంచకృత్యాలను సూచిస్తుంది. అవే సృష్టి, స్థితి అంటే నడిపించడం, లయం అంటే నాశనం, తిరోధానం అంటే మాయలో పెట్టడం, మరియు చివరిగా అనుగ్రహం అంటే మోక్షం ప్రసాదించడం. అంటే ఆ గర్భగుడిలోని నిరాకార శూన్యం నుండి పుట్టుకొచ్చే విశ్వశక్తికే ఈ నటరాజ నృత్యం ఒక సాకార రూపం.
సరే, ఇదంతా బావుంది. విశ్వం, సృష్టి, శూన్యం. మరి ఈ గొప్ప తత్వశాస్త్రం నుండి మనకోసం, మన జీవితం కోసమున్న సందేశమేంటి? ఎందుకంటే చిదంబర రహస్యం యొక్క అసలైన అంతిమ సారం చాలా వ్యక్తిగతమైనది, మనల్ని మార్చే శక్తి ఉన్నది. ఆ గర్భగుడిలోని శూన్యం మనందరికీ గుర్తుచేసే ఒకే ఒక్క గొప్ప విషయమేంటంటే, మనం వెతుకుతున్న దైవం, ఆ పరమశివుడు, ఎక్కడో బయట కైలాసంలో లేడు. ఆయన మనలోనే ఉన్నాడు. మన అంతరంగంలో ఉన్న ఆ స్వచ్ఛమైన చైతన్యమే శివుడు. ఆ గర్భగుడిలోని శూన్యం మన హృదయంలోని ఆకాశానికే ప్రతీక. మనలోనే ఆ అనంతమైన చైతన్యముందని చెప్పే గొప్ప సంకేతం.
కాబట్టి మనం ఈ ఒక్క ఆలోచనతో ఈ వివరణను ముగిద్దాం. ఒక్కసారి ఆలోచించండి. దైవత్వం మనలోనే ఉన్న చైతన్యమైతే, ఈ ఒక్క సత్యాన్ని మనం నిజంగా గ్రహిస్తే మనల్ని మనం చూసుకునే విధానం ఎలా మారుతుంది? ఈ ప్రపంచాన్ని చూసే దృష్టి ఎలా మారుతుంది? అందుకే అంటారు, చిదంబర రహస్యమనేది ఒక అంతం కాదు, అది మనల్ని మనం తెలుసుకునే ఒక అద్భుతమైన అన్వేషణకు ఆరంభం.